హిందూ పురాణాలలో సముద్ర మథనానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. అత్యంత ఆసక్తికరమైన సంఘటనల్లో సముద్ర మథనం కూడా ఒకటి. దేవతలు రాక్షసుల పోరాటాన్ని ముగించేందుకు సముద్ర మథనం జరిగినట్టు చెప్పుకుంటారు. ఈ సముద్ర మథనం సమయంలో ఎన్నో వస్తువులు పుట్టుకొచ్చాయి. వాటిలో విషం, అమృతం గురించే ఎక్కువ మందికి తెలుసు. కానీ సముద్ర మథనంలో అనేక జీవులు, ఉత్పత్తులు కూడా పుట్టాయి. దేవతలకు శక్తులు ఎక్కువగా ఉన్నప్పటికీ రాక్షసులు వారిని అధిగమించారు. విశ్వంపై నియంత్రణ సాధించడానికి ప్రయత్నించారు. ఈ స్థితిలో దేవతలు సహాయం కోసం విష్ణు వద్దకు వెళ్లారు. అప్పుడు విష్ణువు అమృతాన్ని పొందమని సూచించాడు. అమృతం మీకు విజయాన్ని అందిస్తుందని చెప్తాడు. సముద్ర మథనంలో మందర పర్వతాన్ని కవ్వంగా వాడమని, దానికి కట్టే తాడుగా వాసుకి అనే పాముని వినియోగించమని విష్ణువు చెబుతాడు. క్షీరసాగరంలో మందర పర్వతాన్ని పెట్టి దానికి వాసుకిని తాడుగా కట్టి రాక్షసులు దేవతలు చెరవైపు కవ్వంలా
నెక్స్ట్ వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
క్షీరసాగర మథనంలోని మహాభారత యుద్ధానికి వాడిన పాంచజన్యం అనే శంఖం కూడా వస్తుంది. మథనం సమయంలో బయటికి వచ్చిన అప్సరసలను స్వర్గానికి పంపిస్తారు. చివరికి దివ్యమైన అమృతం బయటికి వస్తుంది. వాటితో పాటు 13 రత్నాలు కూడా పుట్టుకొచ్చాయి. అప్పట్నుంచి రత్నాలను వాడడం వినియోగించారని చెప్పుకుంటారు. అలాగే అందమైన రెక్కలతో కూడిన 7 తలల గుర్రం కూడా బయటికి వస్తుంది. ఇంద్రుడు వాడుతున్న ఐరావతం, కోరిన కోర్కెలను తీర్చే కామధేనువు కూడా క్షీరసాగర మథనంలోనే పుడతాయి. కామధేనువును విష్ణువు ఋషులకు అందిస్తాడు. ఐరావతాన్ని దేవతల రాజైన ఇంద్రునికి ఇస్తాడు. క్షీరసాగర మథనంలోనే అరుదైన రత్నమైన కౌస్తుభమణి వస్తుంది. అలాగే పారిజాతం అనే చెట్టు కూడా బయటికి వస్తుంది. దీన్ని ఇంద్రుడు స్వర్గానికి తీసుకెళ్తాడు. ఇది ఏడాది పొడవునా విరబూస్తూనే ఉంటుంది. ఆ తర్వాత సారంగా అని పిలిచే విల్లు బయటికి వస్తుంది. ఇది రాముడు వాడిన విల్లుగా చెప్పుకుంటారు. ఆ తర్వాత చంద్రుడు వస్తాడు. చంద్రుడిని శివుని తలపై ఉంచుకుంటాడు. ఈ అమృతం కుండతో పాటు ఖగోళ వైద్యుడైన ధన్వంతరి కూడా బయటికి వస్తాడు. దేవతలు అమృతాన్ని తాగి అమరులవుతారు. రాక్షసులను ఓడించేంత బలాన్ని పొందుతారు. చివరికి అసురులను పాతాళానికి నెట్టేస్తారు. క్షీరసాగర మథనంలో వచ్చిన వస్తువుల జాబితా పెద్దదే, కానీ కొన్నింటి గురించే ఎక్కువ మందికి తెలుసు. వీడియో చూస్తారు కదా, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.